ఏంటమ్మా ఏం చేస్తున్నా బాబు బాగుంది నానా ఆకలిస్తుంది నానా డబ్బులుంటే ఇవ్వునా ఏదైనా నానా చినిపన్న మేమెవరూ తినలేదు నానా నువ్వు సస్యం కూడా ఉంచుకుందావంటే సాఫ్ సా నన్ను సంపదాలి ఆగునా అడిగేది నిన్న

పోసివ్వ ఈ మందు తాగితే నయం అయిపోతుందా అమ్మా నయం అయిపోతుంది నువ్వు ఇంకెప్పుడు ఏడవకూడదు సరేనా నవ్వుతూనే ఉండాలి పడుకుని హాయిగా నిద్రపో పొద్దుటికి అంతా సర్దుకుంటుంది తమ్ముణ్ణి జాగ్రత్తగా చూసుకో సరేనా బాబు దా వచ్చి పడుకో ఏందిరా ఇది జవాన్ని ఎదురుదో పెట్టుకుని చూస్తా ఉంటారు రోగంతో పోయిన మడిసి కంపు కొట్ట ముందు జరగాల్సిన పని చూడండి ఆ అనంతపోతే నా కొడుకు గురించి ఎందుకురా నువ్వు వెళ్ళి పాడి కట్టే పని చూడుపోయి బాబు మీ అందరికీ అన్యాయం చేసిపోయింది కదా మా అమ్మని చెప్పింది నేనే నా చేత్తోనే చివరి వరకు నన్ను తరిమే శాప అది అమ్మ ఏడుస్తూ ఉంది పిచ్చి పట్టినట్టయింది అమ్మ ఏడవుకో అన్నాను సరేనా ఆపేస్తాను అంది తను ఊపిరి తీసుకోవడం ఆపేసింది నన్ను ఏడిపించి తను వెళ్ళిపోయింది కళ్ళ కంతలు కట్టి శూన్యంలో వదిలేసినట్టయింది నాకు కార్తికే లేకపోతే నేను అసలు దేని గురించి ఆలోచించేవాడిని కాదు నా తమ్ముడు వాడి కన్నీ కార్తీ పడుకోడు పడుకో పడుకో మా బాబు ఆ తర్వాత ఇప్పుడు కన్నెత్తి కూడా చూడలేదు కుప్పల మమ్మల్ని ఒక్కసారి కూడా తలుచుకుని తెలుసు కానీ నేను వాడిని రోజే లేదు వాడు ఏదైనా లారీ కింద పడి కుక్క చావు చావాలనుకున్నాను ఏసే ముందు రంగు బాగా కలుపుకోవాలి శేఖర్ మావి చూసుకున్నారు మాకు ఆయనే పద్ధతికు ఆయన కూతురు రేవతి కార్తీక్ ఎప్పుడు కలిసి ఉంటారు ఉన్న దాంట్లో సంతోషంగా ఉండడం నేర్చుకున్నాం జీవితంలో కొన్ని విషయాలు ఈ పెయింట్ బ్రష్ లాగా కానీ ఆ మార్పిగత జీవితం అంటే వీడు విష్ణు కార్తిక్ ఫ్రెండ్ వీడక్కడుంటే కార్తీక్ కూడా అక్కడే ఉంటాడు వీడికోసం ప్రాణాలనేస్తాడు కార్తీక్ విష్ణుకి దేని గురించి దిగులేదు వాడికి ఏదైనా కావాలంటే ముందు వెనక ఆలోచించకుండా తీసేసుకుంటాడు ఏ పూట తిండికి వెతుక్కోకర్లేదు వాడి నాన్న విశాల్ రాజ్కి మెకానిక్ షే ఆయన కానీ విష్ణుని మాత్రం ఆయన ఏమి చేయలేకపోయేవారు ఎలాంటి బైక్ నైనా బాగు చేసిన మీసార్ రాజు వీడిని మాత్రం ఏమి చేయలేకపోయారు చివరి వరకు ఆ ఏరియాలో ఉన్న కొంతమంది కుర్రాళ్ళు వీళ్ళ ముగ్గురిని ఏడిపించాడు తెలిసి కూడా కొద్ది రోజులు చూసి చూరుకున్నాను ఎందుకంటే జీవితం నేను పట్లకి తెలుసుకున్నాను కూడా అలాగే తగిలే ఒక్కో దెబ్బ పాఠం అవుతుంది అందరినీ అన్ని సమస్యల్ని ఎలా ఎదుర్కోవాలో నేర్పిస్తుంది వాడికి భయం అనేది ఉండకూడదు నీ బలం ఏంటో నీకు తెలియాలి కార్తిక్ నువ్వు గెలవాలంటే ఎవడొచ్చిన ధైర్యంలో ప్రపంచమే నీ కాళ్ళ దగ్గరికి రావాలి కార్తిక్ నువ్వు గొప్పవాడి కావాలి

어 이거 아 아, 안뭐 이거 뭐야? 안아 안타깝아, 잠수, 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 ఎందుకురా నా ఏరియాలో నా ముందే నువ్వు రెండు సార్లు పొడమితే నువ్వు తిరుగుడు చస్తావు నువ్వు అమ్మాజీ మనిషి పెట్టి ఏపీకి అది చెప్పుద్ది వీడు ఒప్పుకుంటూ వచ్చేస్తాడు అంతా మీ ఇష్టమేనా సిటీ బయట నాది సిటీలో దాన్న ఈ నీలో ఒప్పుకోవడానికి నేనేవైనా మీకు ఎర్రపప్పుల కనిపిస్తానరా ఇప్పుడు నువ్వు తర్వాత